సిద్దిపేటలో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ మధ్య వాగ్వాదం జరిగింది. కొమరవెల్లి జాతర ఏర్పాట్లపై చేపట్టిన సమీక్షలో ప్రోటోకాల్ వివాదం రాసింది.
మీకు నడవాలా వద్దా?
కాంగ్రెస్ నేత కొమ్మూరి ప్రతాప్ ను స్టేజ్ పైకి పిలవడంతో గొడవ మొదలైంది.
కదా మీరున్నా మాకు ఉండకపోయినా మా ప్రొసీజర్ ప్రకారం మేము పోవాలి.
ప్రభుత్వ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతకు చోటు ఇవ్వడంపై పల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా గైడ్లైన్స్ వాళ్ళు ఫాలో కావాలి.
సమీక్షను బహిష్కరించి వెళ్లిపోయారు పల్లారాజేశ్వర్ రెడ్డి.
మీరు మొదలు కార్యకర్తలు బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు దయచేసి. ఏ కార్యకర్తలు కూడా ఉండొద్దు. కార్యకర్త కాదు, మేము స్పెషల్ ఇన్వైటీగా పిలుచుకోవచ్చు. మీరు దీన్ని రగడ చేస్తా అంటే ప్రతిసారి రగడ అవుతుంది. No no no, I have rights, నాకు రైట్ ఉంది.
సిద్దిపేటలో మంత్రి కొండా సురేఖ, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ మధ్య ప్రోటోకాల్పై వాగ్వాదం జరిగింది. దీంతో కొమరవెల్లి జాతర ఏర్పాట్లపై జరిగిన సమీక్షా సమావేశాన్ని మధ్యలోనే బహిష్కరించి వెళ్లిపోయారు పల్లా. ప్రభుత్వ కార్యక్రమంలో కాంగ్రెస్ వ్యక్తిని స్టేజ్ పైకి పిలవడం దురదృష్టకరమన్నారు పల్లా. శ్రీ మల్లికార్జున స్వామి జాతరలో దోచుకోవడానికే కాంగ్రెస్ నాయకులను పిలుస్తున్నారని ఆరోపించారు. 30 ఏళ్ల చరిత్రలో ఓ హోటల్లో ఎప్పుడూ సమావేశం పెట్టలేదన్నారు.
స్పెషల్ ఇన్వైట్ ఏందో, సగాన్ని వంచడం ఏందో, లేకపోతే అవన్నీ కూడా తీసుకుపోయి చేయడం ఏందో వారికే తెలుసు. కాబట్టి వాటన్నిటినీ ఖండిస్తూ, నిరసన తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని బహిష్కరిస్తూ, ఆచారాలకు సంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తున్న ఇటువంటి చర్యల్ని మొత్తం కూడా మల్లన్న భక్తులు కూడా ఖండించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై.